అమ్మా గంగమ్మ తల్లి, నాకు పతిభిక్ష పెట్టమ్మా. మహామునులు చెప్పారు. సాక్షాత్తు ఆ ఈశ్వరుని సాక్షాత్కారం చేసుకున్న అఘోరా చెప్పాడు ఇక్కడ స్నానం చేయమని. ఎంతో ఆశతో వచ్చి స్నానం చేశాను తల్లి. తల్లి, నన్ను కరుణించు, నా శేషుడిని నరునిగా మార్చమ్మా అని ఆశతో మెల్లగా పెట్టె తీసి చూసింది. శేషుడు మారలేదు. ఆ శేషుడిని చూసి నీరసించింది. మళ్ళీ మూతపెట్టి నాలుగు సముద్రాల మధ్యనున్నట్టి భూమిలోనున్న దివ్య తీర్థములెల్లా తిరిగి వచ్చాను. సకల దైవాలను విధి విధానంగా వేడుకున్నాను. ఒక్క దేవుడైనా కరుణించి నన్ను రక్షించలేదే. దిక్కులేని పక్షిలా అయిపోయానే. ఇక ఏ క్షేత్రాలు నేను తిరగలేను. ఈ గంగలో పడి ప్రాణాలు విడుస్తాను అని పెట్టెతీసి, ఓ నాగేంద్ర గుణధామా!